Hi guys, welcome to Ricky and Cherry family vlogs. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. సండే ఎంత లేజీగా లేచినా కూడా మనకి ఇష్టమైన ఫుడ్ చేసుకొని తింటే ఆ హ్యాపీనెస్ వేరుంటుంది కదా. అందుకోసమే మార్నింగ్ మార్నింగ్ మాకు ఇష్టమైన ఫుడ్ నేను కుక్ చేశాను. సేమియా అంటే చెర్రీకి చాలా ఇష్టం, ఈవెన్ నాకు కూడా. అయితే పోహాను సేమియా చేశాను అనమాట. పోహా అంటే ఏంటో కూడా నాకు అసలు తెలియదు ఒకప్పుడైతే. అటుకులతో పోహా చేయొచ్చు, ఇది ఒక రెసిపీ ఉందని కూడా తెలియదు అనమాట. రిక్కీకి వన్ ఇయర్ దాటిన తర్వాత ఊరెళ్ళాం మేము. అయితే ఫీవర్ వచ్చింది, వైరల్ ఫీవరు. అస్సలు తగ్గలేదు. ఎంత అసలు త్రీ డేస్ అయింది, ఫోర్ డేస్ అయింది, ఇంకా సిక్ అవుతున్నాడు కానీ అసలు తగ్గట్లేదు అనమాట. అయితే రెయిన్బోలో జాయిన్ చేసాము. అయితే పేషెంట్ ఫుడ్ కింద పోహా స్నాక్స్గా ఇచ్చారనమాట. అయితే ఆ స్నాక్స్ చెర్రీకి చాలా బాగా నచ్చింది అసలు. అప్పటి వరకు పాలు తాగలేదు, అన్నం తినలేదు, అసలు ఏం తినట్లేదు. పోహా మాత్రం చాలా బాగా తిన్నాడు అనమాట. సో అప్పటి నుంచి ఇంక పోహా ఎలా చేయాలో నేర్చేసుకున్నాను, కేవలం రిక్కీ కోసం గాయస్. చూడండి ఇక్కడ వీడెచ్చులు వీడేషాలు మనం అస్సలు తట్టుకోలేము. మీకు గినక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోమాకండి. Thanks for watching guys, bye.